ఒక గ్రామంలో ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి పొలం లేదు. కానీ పొరుగురు వారి పొలాలలో కష్టపడి పనిచేసేవాడు. అతని నిజాయితీ, దయ గురించి అందరికీ తెలుసు. ఒకరోజు రైతు కష్టపడి పనిచేస్తుండగా భూమిలోంచి ఒక చిన్న బంగారు పెంటిక దొరికింది. అది చిన్నదే అయినా అతని జీవితాన్ని మార్చేంత విలువైనది. సంతోషంతో రైతు దానిని ఇంటికి తీసుకెళ్లి అమ్మాలని అనుకున్నాడు. రైతు భార్య దానిని చూసి, ఏవండి, దీనిని అమ్మే డబ్బుతో మనం కొన్ని రోజులు హాయిగా ఉండవచ్చు. కానీ ఆ తర్వాత ఎలా ఉండగలము? ఇప్పుడు ఇది తీసుకుంటే దీనికి అలవాటు పడతాము. దాని తర్వాత మళ్ళీ డబ్బులు సంపాదించాలి అంటే మన వల్ల అవ్వదు. సోమరిపోతుల్లా మారిపోతాము అని అంది తన భార్య. రైతు ఆలోచించి మరుసటి రోజు ఆ బంగారు పెంటికను తీసుకుని తన పొరుగున ఉన్న ఒక వ్యక్తి, అనగా తనకి పొలం లేదు కానీ ఆరోగ్యంగా ఉన్న ఒక అంగవైకల్యం గల వ్యక్తికి ఇచ్చాడు. ఇచ్చి తనతో ఇలా చెప్పాడు. చూడు నాయనా, నాకు దొరికిన ఈ పెంటికను నేను అమ్ముకుంటే నాకు ఒకసారి మాత్రమే డబ్బు వస్తుంది. నాకు శ్రమపడి పని చేయడానికి పొలం పని అనేది ఉంది. కానీ ఇది నీ దగ్గర ఉంటే దీనిని చూసినప్పుడల్లా నీకు నిత్యం ఆశ, పని చేయాలనే ప్రేరణ లభిస్తుంది. నువ్వు ఈ డబ్బుతో చిన్న వ్యాపారం ప్రారంభించు. నీ శ్రమ నీకు శాశ్వతమైన సంపదను ఇస్తుంది అని చెప్పాడు. అంగవైకల్యం గల వ్యక్తి బంగారు పెంటికను ఒక గురువు ఇచ్చిన వరంలా స్వీకరించి ఆ డబ్బుతో చిన్న కుటీర పరిశ్రమను ప్రారంభించి స్వయం సమృద్ధిని సాధించాడు. రైతు తన శ్రమతో తన సొంతంగా ఒక మంచి పొలం కొన్నాడు. దాంతో రైతుకి తన మనసులో నిత్య సంతోషం అనేది లభించింది. తను కష్టపడి పనిచేసి తన కష్టంతో తన సొంతంగా పొలాన్ని కొనుక్కున్నాడు. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, నిజమైన సంపద డబ్బుల్లో లేదు, ఇతరులలో ఆశను, ఆత్మవిశ్వాసాన్ని నింపడంలో మరియు మన కష్టాన్ని నమ్ముకోవడంలో ఉంది. తాత్కాలిక లాభం కంటే ఇతరుల భవిష్యత్తుకు మార్గం చూపించడం గొప్ప నీతి. మరియు మనం కష్టంతో సంపాదించుకున్నది మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.